పినైల్ ఇంప్లాంట్ అనేది యూజువల్గా మందులు పనిచేయనప్పుడు పినైల్ ఇంప్లాంట్ సర్జరీకి ఆప్ట్ చేసుకోవాలి. లేదా కొద్దిమందికి మందులు వాడినా కూడా విపరీతమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, వయాగ్రా టాబ్లెట్ వేసిన తర్వాత విపరీతంగా తలనొప్పి, ఓర్చుకోలేనంత బ్యాక్ ఏక్ రావడం టడలాఫిల్ వల్ల, తర్వాత రెండు మూడు రోజులు వృత్తిలో ఇబ్బంది పడడం, లేదా కొద్దిమందికి ఈ ట్యాబ్లెట్స్ వాడుకున్న తర్వాత సిగ్నల్స్లో కలర్ గుర్తించలేకపోవడం, అది గ్రీనా రెడా తెలియక యాక్సిడెంట్స్ ప్రోన్ అవ్వడం, ఇట్లాంటివి ఉంటాయి. సో ఎవరికైతే డ్రగ్స్ పనిచేయవో లేదా ఎవరికైతే డ్రగ్స్ టాలరేట్ చేయలేరో వాళ్ళు అందరూ కూడా పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ ఏమీ లేదు. ఇరవై ఏళ్ల నుంచి తొంభై ఏళ్ల వరకు కూడా పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ చేసుకోవచ్చు. నేను రీసెంట్గానే ఒక సెవెంటీ సిక్స్ ఇయర్ ఓల్డ్ పెద్ద మనిషి కూడా సర్జరీ చేశాను. So age is no limitation. రెండో పాయింట్, ఈ సర్జరీ భయపడక్కర్లేదు. ఇదివరకు ఈ సర్జరీ ఫెయిల్యూర్స్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చాలా ఉండేవి. అప్పుడు డయాబెటీస్ కంట్రోల్కు ఇంత మంచి మందులు లేవు, ఇంతమంది స్పెషలిస్ట్ లేవు. కనుక ఈ మధ్య డయాబెటీస్ స్పెషలిస్ట్ బాగా అవైలబుల్ ఉంటున్నారు. కనుక పోస్ట్ ఆపరేటివ్ ఆపరేషన్ తర్వాత మళ్ళీ చీమ్ పడుతుందేమో అనే అవకాశాలు చాలా చాలా తక్కువైపోయినాయి. సో మంచి యాంటీబయాటిక్స్ వచ్చాయి, మంచి డాక్టర్స్ వచ్చారు, కొత్త కొత్త దారాలు వచ్చాయి. ఆపరేషన్ అప్పుడు వాడడానికి వైక్రిల్ అని ఇట్లాంటి కొన్ని కొత్త దారాలు వచ్చాయి. వీటి వల్ల కాంప్లికేషన్ రేటు చాలా తక్కువ ఉంటుంది. సో ఎవరైతే సర్జరీకి ఫిట్ ఉంటారో వాళ్ళందరూ కూడా సర్జరీ చేసుకోవచ్చు. ఈ సర్జరీ చేసుకునేటప్పుడు మీకు ఎట్లాంటి నొప్పి ఉండదు, మత్తిచ్చి చేస్తాం. ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత మూత్రంలో పైప్ తీసేస్తాం. ఏ వ్యక్తి అయితే ఆపరేషన్ తర్వాత మూత్రం చేయగలుగుతాడో ఆ వ్యక్తి మూత్రద్వారం నుంచే ఇంద్రియాన్ని కూడా రావచ్చు. నేను పినైల్ ఇంప్లాంట్ సర్జరీ చేసిన తర్వాత చాలామందికి పిల్లలు కూడా పుట్టారు. సో పిల్లలు పుట్టడానికి పినైల్ ఇంప్లాంట్ సర్జరీకి రిలేషన్ లేదు. బాల్స్లో కనుక స్పర్మ్స్ ఉంటే అవి పినిస్ ద్వారా బయటకు వస్తాయి. కనుక ఇంప్లాంట్ సర్జరీ అయిన వాళ్లకు స్పర్మ్స్ రాకపోవడం అనే ప్రాబ్లం లేదు. కాకపోతే పిల్లలు పుట్టకపోవడానికి లక్ష కారణాలు ఉండొచ్చు. అమ్మాయికి నీటి బుడగలు ఉండొచ్చు, వాటిని పీసీఓడి అంటారు. అబ్బాయికి స్పర్మ్ కౌంట్ ఆపరేషన్ కన్నా ముందు నుంచే తక్కువ ఉండొచ్చు, లేదా అసలు స్పర్మ్ కౌంటే ఉండకపోవచ్చు, అజోస్పర్మియా అంటారు. కనుక పినైల్ ఇంప్లాంట్ సర్జరీకి పిల్లలకు సంబంధం లేదు. పినైల్ ఇంప్లాంట్ సర్జరీ అనేది కేవలం ఎంజాయ్మెంట్ కోసమే. ఇప్పుడు పశువులు పర్టికులర్ పీరియడ్లో మాత్రమే అవి సంసారం చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ కుక్కలు చిత్తకార్తె అనే ఒక పర్టికులర్ పీరియడ్లో మాత్రమే సంసారం చేస్తాయి. కానీ మనుషులు అలా కాదు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా చేస్తూనే ఉంటారు. సో ఇది ఎంజాయ్మెంట్ చేయడానికి. ఎవరికైతే ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా లోపలికి వెళ్ళట్లేదు, లేదా పార్ట్నర్ను సాటిస్ఫై చేయలేకపోతున్నారు, వాళ్ళందరూ కూడా సర్జరీ చేయించుకోవడానికి అర్హులే.
ఇదివరకు మెడికల్ ఇండికేషన్ ఉండేది, ఇప్పుడు కాస్మెటిక్ ఇండికేషన్ కూడా వచ్చింది. చాలామందికి ఏమిటంటే నాకు చూడడానికి పెద్దగా ఉండాలి, అట్లాంటి వాళ్ళు కూడా సర్జరీ చేసుకోవచ్చు. అయితే పినైల్ ఇంప్లాంట్ వల్ల లెంత్ పెరగదు, భగవంతుడి చిన్న సైజే ఉంటుంది. ఒక్కొక్కసారి వన్ ఆర్ టూ మిల్లీమీటర్స్ తక్కువ కూడా కావచ్చు. కానీ పినైల్ ఇంప్లాంట్ సర్జరీ చేసుకున్న తర్వాత ఒక టూ మంత్స్కి ఒకవేళ వాళ్ళు ఇంకో సర్జరీ లెంథనింగ్ సర్జరీ కనుక చేయించుకుంటే వన్ ఆర్ టూ సెంటీమీటర్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో పినైల్ ఇంప్లాంట్ సర్జరీ అనేది affordable. Penile implant surgery is painless. Operation తర్వాత మరి రూమ్కి తెచ్చిన తర్వాత నొప్పి వస్తుందేమో అనుకుంటారు. అలా నొప్పి వస్తే నొప్పి కూడా మంచి ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ఉన్నాయి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఒక నొప్పి వస్తే జొనాక్ పెసరీస్ కానీ కొన్ని ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఆ ట్యాబ్లెట్ కనుక పెడితే ట్వెల్వ్ అవర్స్ నొప్పి లేకుండా ఉంటుంది. So more the more powerful than injection. So injection నొప్పి ఉండదు. తర్వాత వాళ్ళు ఆ ట్యాబ్లెట్ వేసుకొని పన్నెండు గంటల దాకా కూడా నొప్పి రాకుండా చూసుకోవచ్చు. కనుక నొప్పి విషయానికి భయపడాల్సిన అవసరమే లేదు. చాలామంది అనుకుంటారు నేను హాస్పిటల్కి వెళ్ళి చెప్తే నేను పినైల్ ఇంప్లాంట్ అని ఎలా చెప్పాలి ఇంట్లో మెంబర్స్కి అని. చెప్పక్కర్లేదు. మీరు దాంట్లో గడ్డలైనాయనో, యూరిన్ వచ్చే దాంట్లో ప్రాబ్లం ఉందనో ఏదో చెప్పి రావచ్చు. మనం ఎవ్వరం కూడా సత్యహరిశ్చంద్రులం కాము. అట్లని చెప్పి పెద్ద పెద్ద అబద్ధాలు ఆడకూడదు, కానీ చిన్న చిన్న అబద్ధాలు ఆడితే తప్పేమీ లేదు. సో ఈ సర్జరీ ఏం సర్జరీ అయింది అనేది మీరు చెప్పేంతవరకు మీ పార్ట్నర్కు తెలియదు, మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి తెలియదు. మీరే ఓపెన్ అయ్యి నేను ఇలా చేయించుకున్నానని చెప్తే తప్ప. కనుక సర్జరీ చేయించుకోవడంలో పెద్ద సాధక బాధకాలు ఏమీ లేవు. నిజానికి ఈ మధ్య సర్జరీకి రేట్లు కూడా తగ్గిపోయినవి. ఎందుకంటే రీసెంట్గా బడ్జెట్లో కొన్ని చేంజెస్ రావడం వల్ల దీని రా మెటీరియల్ అది కొంచెం మనకు తక్కువ ధరలో అవైలబుల్ ఉంటున్నది. గోల్డ్ ధర కూడా మీకు తగ్గింది బడ్జెట్ తర్వాత, మీ అందరికీ తెలుసు. అలాగే దీని ధరలు కూడా తగ్గినాయి. కనుక nowadays it is more affordable to middle class people, low middle class people. నా దగ్గర చాలామంది చిన్న చిన్న ఆదాయం ఉన్న వాళ్ళు కూడా చేయించుకున్నారు. మోస్ట్ కొద్దిమంది ఆటో డ్రైవర్లు పాపం వాళ్ళు ఆటో అమ్ముకొని కూడా వచ్చి చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. కొద్దిమంది తమ ఎద్దు అమ్ముకొని కూడా వచ్చి చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. కనుక సర్జరీకి అంతగా పూర్వకాలంలాగా టెన్షన్ కూడా అక్కర్లేదు. ఇది హార్ట్ సర్జరీ కాదు, బ్రెయిన్ సర్జరీ కాదు, రిస్క్ చాలా చాలా తక్కువ ఉంటుంది. బ్రెయిన్ సర్జరీ కానీ హార్ట్ సర్జరీ అయినప్పుడు హై రిస్క్ ఉంటుంది. ఇది అంత హై రిస్క్ ఉన్న సర్జరీ కాదు. నిజానికి సర్జరీ అయిన సిక్స్ అవర్స్ తర్వాత భోజనం కూడా పెట్టిస్తాను నేను. సర్జరీకి ముందు భోజనం ఉండదు, కానీ సర్జరీ తర్వాత భోజనం కూడా పెట్టిస్తాను. ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత మేము యూరిన్లో పైప్ తీసేస్తాము. తర్వాత they can travel. నాకు ఒక పేషెంట్ ఉన్నారు, వారు గుంటూరు నుంచి వచ్చారు. సర్జరీ అయిన తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్ నేను ముందు చెప్పాను. ఫార్టీ ఎయిట్ అవర్స్ కాగానే ప్యాంట్ వేసుకొని పై ఫ్లోర్లో పేషెంట్లు ఉంటారు, గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసి సార్ నాకు డిశ్చార్జ్ రాసేయండి అన్నారు.
అంటే బాబు ఇప్పుడే పోతావా అంటే, లేదు సార్ నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నాను ట్రైన్లో కనుక వెళ్ళిపోతాను. సో సర్జరీ చేయించుకొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సర్జరీ తర్వాత పని చేసేవాళ్ళు తమ పనులు చేసుకోవచ్చు. ఒక్క అంగంతో చేసే పని తప్ప, అంటే శృంగారం తప్ప మిగతా అన్ని పనులు చేసుకోవచ్చు. సర్జరీ తర్వాత పొలం దున్నే వాళ్ళు ఉన్నారు, ట్రాక్టర్ నడిపే వాళ్ళు ఉన్నారు, జిమ్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. కనుక వర్క్లో ఏమీ లాస్ ఉండదు. యూజువల్గా నేను ఫ్రీక్వెంట్గా బ్లడ్ టెస్టులు చేసి నాకు చెప్పమని చెప్తూ ఉంటాను. సో చీము ఏమన్నా వస్తూ ఉంటే ఎర్లీగానే మనం డయాగ్నోజ్ చేసి యాంటీబయాటిక్స్ మార్చుకోవచ్చు. సో నవడేస్ ఈ జనరేషన్లో ఉన్నవాళ్ళు చాలా అదృష్టవంతులు. పూర్వంలో ఈ ఫెసిలిటీ ఉండేదే కాదు. సో గత ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి మాత్రమే ఈ ఫెసిలిటీ అనేది అందరికీ అవైలబిలిటీ వచ్చింది. చాలామంది డాక్టర్స్ కూడా వాళ్ళు చదువుకున్న కాలంలో ఈ పీనైల్ ఇంప్లాంట్ గురించి వాళ్ళకు డిస్కషన్ ఉండేది కాదు, వాళ్ళకు పుస్తకాలలో కూడా ఉండేది కాదు. కనుక దీని గురించి అవగాహన తక్కువ ఉంటుంది. కనుక మీరు దగ్గరలో ఉన్నటువంటి ఎనీ యూరాలజిస్ట్ కానీ ఆండ్రాలజిస్ట్ కానీ కలిసి డిస్కస్ చేసి you can take your own decision. Even for cosmetic purpose you can opt for it.